అందరూ రామారావు, వెంకటేశ్వరరావు, రమణారెడ్డి. రమణారెడ్డి, వెంకటేశ్వరరావు ఎక్కడే పార్టీ ఎక్కడుంటే అక్కడ ఉంటారు. పార్టీ శ్రేయోభిలాషి, మీ పేరు వచ్చే విధంగా చేయాలి.
ఓకే.
కల్తీ మద్య విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ మద్యానికి తావే లేకుండా ప్రభుత్వ దుకాణాల ద్వారా మద్యం అమ్మకాలు జరిగేవి, పారదర్శకతతో జరిగేది. అప్పుడు ఎటువంటి గవర్నమెంట్ షాపుల్లో కల్తీ మద్యం అమ్మే ఆస్కారమే ఉండదు కదా, ఎందుకంటే ప్రభుత్వమే దుకాణాలు పెట్టి అమ్మిస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వ దుకాణాలను రద్దు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేమి, జనసేన పార్టీ కార్యకర్తలకైతే ఎవరైతే కూటమిలో వాళ్ళు అనుకూలంగా ఉండే వాళ్ళకన్నీ షాపులు వేలంపాట ద్వారా ఇచ్చారో ఎట్లా ఇచ్చారో వాళ్ళకి ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు కల్తీ మద్యం బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపుల ద్వారా కల్తీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమ్ముతున్నారనేది గత వారం 10 రోజుల నుంచి వివిధ సందర్భాల్లో మీడియా ద్వారా మేము కూడా చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెచ్చుకొని మద్యం అనేది నియంత్రణ చేస్తూ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకొని కల్తీ మద్యం ఎక్కడా అందుబాటు బెల్ట్ షాపులు నిర్మూలన చేసేస్తే అప్పుడు కల్తీ మద్యానికి అవకాశమే ఉండదు. ఆ కార్యక్రమం చేయాలి. మా ప్రభుత్వంలో ఏమీ లేని దానికి లిక్కర్ స్కామ్ అని చెప్పి అందరినీ అరెస్ట్ చేసి భూతద్దంలో చూపించే కార్యక్రమం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెచ్చుకొని ఈ కల్తీ మద్యాన్ని నివారించేదానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. దాని తరఫున మేము ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసే కార్యక్రమం చేస్తాం.
సార్, నర్సీపట్నంలో
నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ చూడటానికి పోతున్న కార్యక్రమం ప్రభుత్వ ఆధీనంలో మెడికల్ కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఉంటే పేదవాడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందుబాటులోకి వస్తుంది అనేది మనకందరికీ జగమెరిగిన సత్యం. ఎందుకంటే పేదవాడికి ఏదైనా ఆపద వచ్చినా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ హాస్పిటల్స్కి పోతే ఆర్థిక భారం భరాయించలేక ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి నుంచి ప్రజలను కాపాడటం కోసం ప్రతి జిల్లాకి ఒక హాస్పిటల్ కడితే హాస్పిటల్లో దగ్గరలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించవచ్చు అనే పెద్ద ఆలోచనతోటి, గొప్ప ఆలోచనతోటి మా ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించడం జరిగింది. సరే, వివిధ కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన మెడికల్ కాలేజీలు ఇవి ప్రభుత్వం ఆధీనంలో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందనే ఆలోచనతోటో దేనితోటో వాళ్ళు అవన్నీ ప్రైవేటీకరణ చేయాలి, పీపీపీ మోడ్లో అని చెప్పి తీశారు. దాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దానివల్ల ప్రైవేటీకరణ చేయటం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ప్రజలకు ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి, అవన్నీ ప్రజలకు తెలియజేసే దాంట్లో భాగంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో మా ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మాణం మొదలుపెట్టిన మెడికల్ కాలేజీని చూడటానికి పోతున్నారు. అది తప్పేం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడికైనా పోయి ప్రజా సమస్యలపై నిలదీసే అధికారం ఎవరికైనా ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే పోతున్నారు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంది, మేము ట్రాఫిక్ 60 కిలోమీటర్ల రోడ్డు ద్వారా పోవాలి, మేము నియంత్రణ చేయలేము. నాయకులు, బలమైన నాయకులు ప్రజల్లోకి పోయినప్పుడు వస్తారు, కానీ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అది కూడా కాక Z+ security ఉండే నాయకుడు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు కదా. అది వాళ్ళ చేతుల్లోనే ఉంది, చూడాల్సిన బాధ్యత వాళ్ళదే. పోవద్దు అనటానికి ఎవరికీ హక్కు లేదు. ఎవరైనా ఎక్కడైనా ప్రజా సమస్యలపై నిలదీయటానికి పోతారు.
అసలు స్పీకర్ చూపిమన్నాడేమో.
అంతే.
మెగా డిఎస్సి మీద జగన్ కలిశారు పర్లేదు, అంటే దాని మీద ఏ విధంగా స్పందిస్తారు?
వాళ్ళు డిఎస్సి కండక్ట్ చేసేమంటున్నారు, కానీ ఇంకా కొంతమంది నిరుద్యోగులు డిఎస్సి పారదర్శకంగా జరగలేదంటున్నారు. దానిపై కూడా ఏమైనా అవసరమైతే విచారణ జరిపించండి. అర్హులైన వాళ్ళందరికీ అందులో అవకాశాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోండి. వాళ్ళ పక్షాన మేము అడుగుతున్నాం అంతే.
సార్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా ఎక్కడుందో రండి చూపిద్దరు నన్ను మెడికల్ కాలేజ్ గురించి అడిగాను.
పోతుంది దానికే కదా, చూపించమన్నారు కాబట్టి పోతున్నాం. ఇక్కడ ఉంది మెడికల్ కాలేజ్, మేము కట్టాను మెడికల్ కాలేజ్. బిల్డింగులు అన్నీ కంప్లీట్ అయినాయి. ఏదో 1-2 బిల్డింగులు కంప్లీట్ కాలేదని ఆ బిల్డింగులు ఆ పచ్చ మీడియాలో ఫోటోలు వేసి చూపిస్తున్నారు. ఒక్క రోజులో అన్ని బిల్డింగులు కంప్లీట్ కావు కదా. నిర్మాణం అనేది 2-3 సంవత్సరాలు పట్టే ప్రక్రియ అది. అవి కంప్లీట్ అయినాక అన్ని ఫెసిలిటీస్ తోటి అందుబాటులోకి వస్తాయి.
సార్, నిన్న స్వామి గారు వాళ్ళకంటే ఎక్కువ మెడికల్ సీట్లు మేము ఫ్రీగా ఇస్తున్నాము, అది దాపేసి ఓన్లీ ప్రైవేట్ ప్రైవేట్ అని ఒక మాట ఊదర కొడుతున్నారని చెప్పి చెప్పారు.
మేము అడుగుతుంది ఒకటేనమ్మా, ప్రభుత్వ ఆధీనంలో మెడికల్ కాలేజీలు, మెడికల్ హాస్పిటల్స్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటే ప్రజలకి వైద్యం, మెరుగైన వైద్యం అందుబాటులో ఉంటుందా లేదా? దీన్ని ప్రజలకే వదిలేద్దాం, ప్రజల్ని ఆలోచించుకునిద్దాం. దాని మీద చేయాల్సిన అవసరమే లేదు.